దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే Marmam.
Welcome to Marmam channel. ఈరోజు మన అంశం కొబ్బరికాయ. కొబ్బరికాయ వెనక కొండంత Marmam ఉందండి. అదేంటో చూద్దామా?
దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే Marmam.
కొబ్బరికాయ ఎందుకు కొడతారు? అసలు ఈ ఆచారం ఎలా ప్రారంభమైంది? కొబ్బరికాయలో ఉన్న పరమార్థం ఏమిటి? కొబ్బరికాయ మూఢనమ్మకాలు, అసలు కొబ్బరికాయ వల్ల ఉపయోగం ఏంటో తెలుసుకుందాం. కొబ్బరికాయను ఏ దేవుడికైనా ఏ దేవతకైనా నైవేద్యంగా వాడతారు. మొక్కుబడి చెల్లించడానికి వాడతారు. శుభకార్యాల్లో వాడుతూ ఉంటారు. పూజల్లో, యజ్ఞయాగాదుల్లో వాడటం సహజమే కదా. మనం నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యం ఉన్నటువంటి పాత్రను తెరచి ఓం భూర్భువ స్వాహ తస్వర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అంటూ గాయత్రి మంత్రంతో అక్కడ నైవేద్యాన్ని సమర్పించడం జరుగుతుంది. ఇలా మంత్రోచ్చారణతో మనం నైవేద్యం సమర్పించడం చూస్తూనే ఉంటాం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ పత్రం, పుష్పం, ఫలం, తోయం ఇలా నాలుగు పదార్థాలతో భక్తితో ఏది సమర్పించినా నేను స్వీకరిస్తాను అన్నారు. కొబ్బరికాయను మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఇందులో ఈ నాలుగు రూపాలు మనకి దర్శనమిస్తాయి. సృష్టిలో ఏ ఫలము ఇలా లభించదు. అందుకనే కొబ్బరికాయను పూర్ణ ఫలము అన్నారు. దేవతలందరూ పరమాత్మ రూపాలే కాబట్టి ఏ దేవునికైనా పూజలో నైవేద్యంగా ఈ పూర్ణ ఫలాన్నే పెడుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని శ్రీఫలం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆయా కాలాల్లో దొరికే పుష్పాలను, ఫలాలను దేవుని పూజకి ఉపయోగించమని శాస్త్రం చెబుతోంది. కొబ్బరికాయ అన్ని కాలాల్లో దొరుకుతుంది. తీసుకువెళ్ళటానికి సౌకర్యంగా ఉంటుంది. నిల్వ ఉండే ఫలాలలో చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఫలం ఈ కొబ్బరికాయ ఒక్కటే. అసలు ఇలా కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టడం ఎవరు ఆచారంగా ప్రారంభించారు? వేదకాలం నుండి సూర్యోపాసకులు కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టడం ప్రారంభించారు. వారు తమ ఉపాసనలో కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టి ఆ కొబ్బరిని మాత్రమే తినేవారు, కొబ్బరిని నీటిని మాత్రమే తాగేవారు. ఇలా వారు కొబ్బరిని మాత్రమే ఉపయోగిస్తూ మరి ఏ ఇతర పదార్థములు భుజించకుండా కొబ్బరితో జీవించినట్లుగా మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అప్పటి నుండే ఈ కొబ్బరికాయను ప్రతి ఒక్కరూ భగవంతునికి నివేదనగా ఉపయోగించడం ప్రారంభించారు.
ఇప్పుడు కొబ్బరికాయ రూపాన్ని పరిశీలిద్దాం. పైభాగం అంతా పీచుతో ఉంటుంది. ఈ పీచు మొత్తం తీయకుండా కొంచెం ఉంచి కొట్టే ముందు మన కోరికను చెప్పుకొని కొడతాం. ఆ తర్వాత ఆ కొంచెం పీచును కూడా తీసివేసి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. అసలు పీచు అంటే ఏమిటి? పీచు అంటే ఇహమునకు సంబంధించినది. భగవంతుని తెలుసుకోవాలంటే పరంలోకి వెళ్ళాలి. అడ్డుగా ఉన్నటువంటి అన్నీ తొలగిస్తేనే కదా అసలైనది దర్శనమిచ్చేది. అలా మనం భగవంతునికి చేరువ చేయటానికి ఇహంలో ఉన్నటువంటి వ్యామోహాలు, మమకారాలు, ఈషణాత్రయాలు అన్నిటినీ తీసివేసి చివరిగా మనలో దాగి ఉన్న అహంకారం అనేటువంటి అడ్డుగోడను, ఆ అడ్డుగోడకు గుర్తుగా ఉన్నటువంటి ఆ టెంకను పగలకొట్టి మనం అహంకారంతో ఉంటే అసలైన పరమాత్మను చేరుకోలేము. అందుకనే అహంకారం నశిస్తే లోపల స్వచ్ఛమైన అనుగ్రహం అనే ప్రసాదం తెల్లని రూపంలో మధురమైనటువంటి కొబ్బరి పదార్థంగా ఉన్నటువంటి ఆ పరమాత్మను ప్రకృతి ప్రతిరూపమైన జలరూపంలో ఉన్న ప్రాణాలకు జీవనాధారమైన శక్తిని చేరుకుంటాం. కొబ్బరికాయను పరమాత్మ ప్రకృతి శక్తికి ప్రతిరూపంగా పెద్దలు సూచించారు. అందుకనే పీచును తొలగిస్తే మూడు కళ్ళు ఉన్న ఈశ్వర రూపానికి చిహ్నంగా కనిపిస్తుంది. అందుకే దీన్ని పూర్ణఫలము అంటారు. పూర్ణస్వరూపుడు పరమాత్మ. ఆ పరమాత్మను ప్రత్యక్షంగా దర్శింపజేసే ఫలము కొబ్బరికాయ. కాబట్టి ఇంత ప్రాధాన్యత లభించింది. ఈ భవబంధాలను తీసివేసి అహంకారం భగవంతునికి సమర్పిస్తే అనుగ్రహం అనే తీర్థం ఇచ్చి ప్రసాదం అనే కొబ్బరితో మన జీవితాలను మధురంగా చేయటానికి ఏర్పాటు చేసిన సాధనమే ఈ కొబ్బరికాయ ప్రక్రియ. మనం ఇప్పుడు కొబ్బరికాయ ప్రయోజనం ఏదైనా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఏ రూపంలో అయినా తింటాం కదా. మరి కొబ్బరి తింటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కొబ్బరి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చర్మ సంబంధమైన వ్యాధులు, గుండె జబ్బులు మొదలగు అనేక వ్యాధులు రాకుండా కాపాడుతుంది. కొబ్బరి నీళ్లు వెంటనే శక్తినిచ్చే ఔషధం. అన్ని రకములైన వ్యాధులు కలవారు కొబ్బరిని ఉపయోగించవచ్చు. ఆయుర్వేదంలో చాలా మందుల్లో దీన్ని ఉపయోగిస్తారు.
కొబ్బరి నూనెను వంటకు, సబ్బుల తయారీలలో, ఫెయిర్నెస్ క్రీముల్లో ఉపయోగిస్తారు. కొబ్బరి పంట మంచి లాభాలు ఇచ్చే వ్యవసాయం. మానవులకు ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలతో కూడిన అమృత పూర్ణఫలం కొబ్బరికాయ. ఇలాంటి కొబ్బరికాయను దేవుడి దగ్గర కొడితే కుళ్ళిపోతే మంచిది కాదని, పువ్వు వస్తే మంచిదని, సమానంగా ఖచ్చితంగా పగిలితే మంచిదని, మెట్టు మెట్టుకు కాయ మొక్కుకొని కొడితే చాలా మంచిదని, ఇలా రకరకాలైనటువంటి మూఢనమ్మకాలతో జీవిస్తున్న భక్తాగ్రేసులరా కళ్ళు తెరవండి. ఇక నుండి కొబ్బరిని తింటూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. పరమాత్మను చేరుకునే సారథిగా కొబ్బరికాయను ఉపయోగిద్దాం, తరిద్దాం. ఇదండి కొబ్బరికాయలో ఉన్న Marmam. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే కింద ఉన్నటువంటి రెడ్ బటన్ను క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు కామెంట్ ద్వారా తెలియచేయండి. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ సాయి శ్రీనివాస్.
దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే Marmam.